Andhra Ooty Newsకి స్వాగతం.
జనజాతీయ గౌరవ దివస్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 16వ తేదీన శ్రీ భగవాన్ బిర్సా ముండా విగ్రహాన్ని అల్లూరి జిల్లా చింతలవీధి జంక్షన్ వద్ద ఏర్పాటు చేయనున్నామని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ స్పష్టం చేశారు. విగ్రహావిష్కరణకు ఒడిశా ముఖ్యమంత్రి రానున్న నేపథ్యంలో పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో బహిరంగ సభ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇందులో భాగంగా విగ్రహావిష్కరణ, బహిరంగ సభ ప్రాంగణాలను జిల్లా కలెక్టర్ సందర్శించి అధికారులకు సలహాలు, సూచనలు ఇచ్చారు.
జనజాతీయ గౌరవ్ దివాస్ కార్యక్రమం కింద 1 నవంబర్ నుండి 15 నవంబర్ దాకా ఒక 2 వార ఉత్సవాలు అట్లా ఈ కార్యక్రమం ఎంటైర్ దేశంలో మనం ఎస్పెషల్లీ ఎక్కడెక్కడ ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఈ ట్రైబల్స్ గురించిన విషయాలు, వివిధ పరిణామాల గురించి డిస్కషన్ చేసి వాళ్ళకున్న అవగాహన సదస్సులు పెట్టి వాళ్ళకున్న పారంపర్యాల గురించిన విషయాలను కూడా ఈ లోకంకి చెప్పిన వివిధ కార్యక్రమాలు చేస్తున్నాము. దాని పరిధిలో దానికి కల్మినేషన్ పాయింట్గా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో భగవాన్ బిర్సా ముండా గారు స్టాచ్యూ కూడా ఒకటి ఎరెక్ట్ చేయడానికి గవర్నమెంట్ ఆల్రెడీ ప్రతిపాదన ఉద్దేశం చేసి చేయడం జరుగుతుంది. అది కూడా ఇక్కడ చింతల వీధి దగ్గర ఉంటున్న ఒక చోట్లో ఆల్రెడీ ల్యాండ్ చూడడం జరిగింది. అది కూడా త్వరగా land, I mean statue establish చేశాము. దానికి అన్వీలింగ్ కోసము ఇక్కడ ఉంటున్న ఒక సమితి వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రి, ఒరిస్సా ముఖ్యమంత్రి వాళ్ళని ఒక చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అది కూడా ఇంకా అఫీషియల్ కమ్యూనికేషన్స్ త్వరలో మనకు కమ్యూనికేట్ చేస్తారు. బట్ దానికి కావాల్సిన అదర్ ప్రిపరేటరీ యాక్టివిటీస్ అన్నీ కూడా ఇక్కడ ఉంటున్న లోకల్ నాయకులతో ఈ కార్యక్రమం ముందుకు జరగడం జరుగుతుంది. ఖచ్చితంగా దీనివలన మనకి ఒక మంచి గుర్తింపు వస్తుంది మన జిల్లాకి. రెండవది, అప్పుడు స్వతంత్ర పోరాటంలో ఈ గిరిజనులు ఎంత పాత్ర ఉంటుంది దీని గురించి కూడా ఖచ్చితంగా ఈ ప్రపంచం చెప్పడానికి ఒక మంచి ఒక ఆపర్చునిటీగా ఈ భగవాన్ బిర్సా ముండా గారు స్టాచ్యూ రావడం చాలా సంతోషము. ఖచ్చితంగా ఇక్కడ ఉంటున్న ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి కట్టి ఈ కార్యక్రమం విజయవంతం చేద్దాం.